మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లలారా, మీ హృదయాలు వెలిగించే మాట దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మన ఎద్దుకు వచ్చున్నాడు కనుక ఇవాళ మనం దేవుడి మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్ని దయచేసి మనం చేసిన ప్రతి అతిక్రమం పాపమును క్షమించి మనకు ప్రాణభిక్ష పెట్టిన దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ఒకసారి ధ్యానం చేసుకుంటే దేవుని పిల్లరా, కీర్తన గ్రంథము 37వ అధ్యాయం 30వ వచనంలో ఒక మాట రాయబడింది. నీతిమంతుల నోరు జ్ఞానమును వచ్చించునని రాయబడింది దేవుని పిల్ల. వారి నాలుక న్యాయమును గురించి ప్రకటించునని రాయబడింది. అంటే నీతిమంతుల నోరు అన్నాడు. అంటే ఒక నీతి అనేది మనం చూడగలిగితే దేవుని పిల్లలారా, నీతికి చాలా విలువ ఉంటుంది, అబద్ధానికి చాలా విలువ తక్కువ అని మనం చెప్పుకోవచ్చు. మనం కూడా చూడండి, ఒక వస్తువును చూసినప్పుడు దేవుని పిల్లారా, ఇది కల్తీ అండి, అంత ఖరీదు పెట్టడం మాకు ఇష్టం లేదంటారు. అంటే కల్తీ లేని వస్తువుకి ఎక్కువ మనము రేటు పెట్టడానికి కానీ కొనుక్కోవడానికి కానీ తెచ్చుకోవడానికి కానీ ఇష్టపడతాం. కల్తీ కలిపిన వస్తువుని అది ఎంత విలువ కలిగినదైనా మాకు వద్దులేండి అని మాట్లాడతాం. ఇక్కడ కూడా ఒక మాట చెప్తున్నాడు, నీతిమంతుడు నోరు జ్ఞానమును గురించి వచ్చించిద్ది. అంటే వ్యర్థమైన మాటల గురించి అతను మాట్లాడ్డాను అని అంటూ ఇంకేం చెప్తున్నాడు, వారి నాలుక న్యాయమును ప్రకటిస్తుంది. అంటే న్యాయమును సత్యమును గురించి ప్రకటించే వారిగా ఉంటారు కానీ అన్యాయం తీసుకొచ్చే న్యాయంలో వారు కలపరు అని రాయబడుతున్నాడు. నిజంగా న్యాయమును గురించి ప్రకటించడం అనేది దేవుని పిల్లారా ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో తెలుసా? న్యాయంగా మాట్లాడటం అనేది ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో తెలుసా? న్యాయం గురించి మాట్లాడుతున్నప్పుడు, ప్రకటిస్తున్నప్పుడు ఎదుటి వారికి మన మీద కోపం వస్తుంటుంది, ద్వేషం కలిగి ఉంటుంది. ద్వేషము పగొచ్చినా కూడా అయిన వారు కూడా దూరం అవుతున్నప్పుడు కూడా దేవుని పిల్లారా ఆ న్యాయం గురించి ప్రకటించడం వలన భూమి మీద ఒకళ్ళ సహోదరులకి కొంచెం ఇబ్బంది కష్టం అనిపించిన దేవుడి దృష్టిలో మనం చాలా మంచివారిగా ఉండిపోతాం. దేవుని పిల్లారా, దేవుడు మనల్ని చూసినప్పుడు చాలా ఆనందపడతాడు. అందుకని అంట మహానుభావుడు ఈ మాటలు రాయించుతూ ఏం చెప్తున్నాడంటే, నీతిమంతులంట వారి నోరు జ్ఞానమును గురించి వచ్చించిద్దని రాయబడింది, వారి నాలుక న్యాయమును ప్రకటిస్తుందని చెప్తున్నాడు. నిజంగా ఈ లక్షణాలు కలిగిన విషయమును, లక్షణాలు కలిగి భూమి మీద మనం జీవిస్తున్నప్పుడు మనల్ని బట్టి దేవుడు సంతోషపడతాడు, ఆనందపడతాడు దేవుని పిల్లలు. కనుక మనము న్యాయమును గురించి మన నోరు వహించే విధంగా, అంటే జ్ఞానమును గురించి మన నోరు మరి చెప్పే విధంగా, అట్లాగనే న్యాయమును గురించి మన నోరు ప్రకటించే విధంగా మనం ఉండునట్లు అట్టి భాగ్యము దేవుడు మనకి ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా జ్ఞానము కలిగిన వారి నోరు నా తండ్రి నైనా ఇదిగోనైనా నీతిమంతుల నోరు జ్ఞానమును వచ్చించిద్దని చెప్తున్నావు తండ్రి. మయ్య నీతిమంతులు నాలుక నా తండ్రి ఇదిగో నా తండ్రి న్యాయమును ప్రకటిస్తుందని చెప్తున్నావు తండ్రి. ఆ లక్షణాలు భూమి మీద మేము కలిగి నైనా ఇదిగో న్యాయమైన ఇదిగో నా తండ్రి మాటలు మేము మాట్లాడుతూ, జ్ఞానము కలిగిన మాటలు మేము మాట్లాడుతూ తండ్రి నీకు తగినట్లు బ్రతకగలిగే భాగ్యం మాకేయండి తండ్రి. అన్యాయమును నా తండ్రి ఇదిగోనైనా పాపమును దూరముగా లోకములో ఉంచిన తండ్రి పంపించే విధంగా నీ మాటలు ప్రకటించే బిడ్డలుగా భూమి మీద ఉన్న వాళ్ళందరూ ఉన్నట్లు కృప చూపమని అడుగుతూ తండ్రి నైనా ఇదిగోనైనా న్యాయం అనేది మరుగుపడకుండా నా తండ్రి, న్యాయం అనేది నా తండ్రి నైనా ఇదిగో లోకాన్ని విడిచిపెట్టి పోకుండా తండ్రి నీతి న్యాయములు భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ జరిగిస్తూ నా తండ్రి నైనా నీ వలన మెప్పు పొందిన వారై నా తండ్రి భూమి మీద మేము దీర్ఘాయుష్మంతులు ఉండునట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.